పార్వతిని ఎందుకు నీళ్ళలో పడేశారు చెప్పండి, నిజం చెప్తారా లేదా, ఎందుకు నీళ్ళలో పడేశారు అని శివరాం శ్రీను ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. ఈ కాన్సెప్ట్ ఏదో కొత్తగా ఉంది, అయినా కూడా మా నోటితో మేమెందుకు మాట్లాడతాము, మా గొయ్యి మేమే తీసుకుంటామా, అసలు మేము చేయలేదని వాళ్ళిద్దరూ బుకాయిస్తూ ఉంటారు. లేదు మీరు అబద్ధాలు చెప్తున్నారు అని ఆద్య అంటుంది. వెధవల్ని ఇంత మెల్లగా అడిగితే నిజాలు ఎందుకు చెప్తారు అని శ్రీను వెళ్ళి కర్ర పట్టుకు వచ్చి ప్రభాస్ శ్రీకాంత్ని కొడుతూ ఉంటాడు. దాంతో ప్రవళిక చూడలేకపోతూ ఉంటుంది. కొట్టు ఇంకా కొట్టు అని ఆద్య చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రవళికనే ఆగు శ్రీను, వీళ్ళకేదైనా అయ్యి చచ్చిపోతే అప్పుడు నీ మీదకే కదా నేరం వస్తుంది, వీళ్ళేమో తెలియదని చెప్తున్నారు, ఆద్యేమో వీళ్ళే చేశారని చెప్తున్నారు, కాబట్టి కాస్త ఆలోచించండి అని ప్రవళిక అడ్డుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆద్య పార్వతి దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పడంతో అలాగేనని పార్వతి లోపలికి వెళ్తుంది. తర్వాత ఇల్లు రావడంతో రామ దిగమ్మ అని చెప్పడంతో ఏమండి లోపలికి రండి అని జానకి రండి నాన్న లోపలికి అని రామ కూడా పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారి అడుగు బయట పెట్టిన తర్వాత నేను ఎప్పటికీ ఆ ఇంట్లోకి తిరిగి అడుగు పెట్టను అని రఘురామ్ అంటాడు. ఏమండి మీరు నన్ను మన్నించి ఈ రోజు లోపలికి అడుగు పెట్టి తీరాల్సిందే, లేకపోతే నేను కారు దిగనండి అని జానకి చెప్తూ ఉంటుంది. దాంతో రఘురామ్ కారు దిగుతాడు. జానకి కూడా కారు దిగేసి ఏమండి రండి అని పిలుస్తూ ఉంటుంది. వెంటనే రఘురామ్ కారు ఎక్కుతూ ఉంటే జానకి కారుకి అడ్డుగా కూర్చుంటుంది. ఏమండి మీరు ఈరోజు నన్ను మన్నించి ఇంట్లో అయినా అడుగు పెట్టాలి, లేదంటే నా శవం దాటుకొని వెళ్ళాలి అని జానకి చెప్తే, అమ్మ ఏంటమ్మా ఆ మాటలు అని రామలక్ష్మి అరుస్తూ నాన్న అమ్మని క్షమించి లోపలికి రండి నాన్న అని పిలుస్తూ ఉంటుంది. కాలనీ వాళ్ళు కూడా అందరూ వస్తున్నారు నాన్న రండి నాన్న అని జనాలని వస్తూ ఉంటే వాళ్ళని చూపించి రామ వేడుకుంటూ ఉంటుంది. ఎవరిని క్షమించమని అడుగుతున్నావు రామ? కన్న కూతురు పెళ్లి ఆపడానికి ప్రయత్నించింది, చెల్లెలి కూతురుతో చేతులు కలిపింది, తోడి కోడల్ని చంపాలని చూసింది, ఇంటి పరువు కోసం చెల్లెల కూతురుతో చేతులు కలిపింది, అటువంటి ఈవిడనా నువ్వు క్షమించమని అడుగుతున్నావు అని రఘురాం నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే జానకి పరిగెత్తుకుంటూ రఘురాం దగ్గరికి వచ్చి నిలబడి, చూడండి అవన్నీ అబద్ధాలండి, ఏది కూడా నేను తప్పు చేయలేదు, అవన్నీ అపార్థాలు మాత్రమే అని చెప్పడంతో అవన్నీ కూడా నిజాలే అని రఘురాం అంటాడు. ఆ అపార్థాలే నిజాలని నమ్మితే నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను, మీరు మాత్రం ఈ ఇంట్లోనే ఉండాలి, వెళ్ళండి లోపలికి వెళ్ళండి, మీరెందుకండి ఇల్లు వదిలేసి తిప్పలు పడాలి అని జానకి అంటే, నేనేమీ తిప్పలు పడటం లేదు, పరాయి వాళ్ళ పంచన లేకుండా నేను నా తండ్రి ఇంటికి చేరుకున్నాను అని రఘురాం అంటాడు. పసుపు కుంకాల కింద ఇచ్చిన ఇల్లు పరాయిది ఎలా అవుతుందండి? అయినా కూడా భార్యని నేను పరాయిదాన్ని ఎలా అవుతానండి? కిరాయి ఇల్లు ఎలా అవుతుంది అని జానకి నిలదీస్తూ ఉంటే, నీకు భర్త అన్న గౌరవం ఉండి ఉంటే ఆ రోజు ఆ అమ్మాయితో అన్ని మాటలు అనిపించే దానివి కాదు కదా అని రఘురామ్ అంటాడు. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని రఘురామ్ నిలదీ చెప్పడంతో, మన మధ్య ఎటువంటి సంబంధం లేకపోవడం ఏంటండి? మీరు కట్టిన ఈ తాళి, మీరు తొడిగిన మెట్టెలు, నా నుదుటిన పసుపు కుంకుమ ఉన్నంత వరకు మన మధ్యన భార్యాభర్తల సంబంధం ఉందండి, ఉంది. మీరు నా భర్త, నేను మీ భార్యని, ఇది నిజం, ఇది ఎప్పటికీ చెరిగిపోదు అని జానకి అంటే, నువ్వు తుడిపే వరకు చెరిగిపోవు కదా, నేను చేస్తే నేను చస్తే అని రఘురామ్ అనడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.
జానకి ఏడుస్తూ ఏంటండి ఈ మాటలు, ఏం మాట్లాడుతున్నారు అని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే రఘురామ్ కారులో ఉన్న వాటర్ బాటిల్ని చేతిలోకి తీసుకుని నాన్న ఏం చేస్తున్నారు నాన్న, వద్దు నాన్న అని రా రామలక్ష్మి అడ్డుపడుతూ ఉంటుంది. అమ్మ రామ అడ్డు తప్పుకో అని రఘురామ్ అంటాడు. అయినా కూడా రామలక్ష్మి వద్దు నాన్న వద్దు నాన్న అని అడ్డుపడుతూ ఉంటే రామ నీకే చెప్తున్నది అడ్డు తప్పుకో అని గట్టిగా అరుస్తాడు. రామలక్ష్మి టెన్షన్ పడుతూ పక్కకు జరుగుతుంది. వెంటనే రఘురామ్ వాటర్ బాటిల్లోని నీళ్ళని జానకి ముఖంపై కొడతాడు. దాంతో పసుపు కుంకుమ చెరిగిపోవడంతో జానకితో పాటు అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. జానకి చాలా షాకింగ్గా ఏడుస్తూ ఉంటుంది. నిన్ను ఇన్నాళ్ళు నేను నా కంటి పాపగా చూసుకున్నాను, అందుకే నా చెయ్యి వేసి ఆ బొట్టుని తుడిపేసే ధైర్యం నేను చెయ్యలేదు, ఆ పాపాన్ని నా చేతికి అంటించుకోలేదు, అందుకే నీళ్లతో నేను మన బంధాన్ని చెరిపేశాను, నువ్వు కూడా నేను చచ్చాననుకుని నీళ్ళు వదిలేసుకో అని చెప్పి రఘురాం నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. దాంతో రామ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి కుంకుమ బొట్టు తీసుకువచ్చి నుదుటిపై పెట్టబోతూ ఉంటే జానకి రామ చేతిని అడ్డుపట్టుకుంటుంది. వద్దమ్మా, నేను తప్పు చేశానని ఆయన నన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోయాడు. ఏ చేత్తో అయితే ఆయన నా బొట్టును తుడిచేసి వెళ్ళిపోయాడో ఆయనే నేను ఏ తప్పు చేయలేదని అర్థం చేసుకుని తిరిగి ఆయన చేతులతోనే నా నుదుటిపై బొట్టు పెట్టాలి. అంతవరకు నేను పెట్టుకోనమ్మా రామా, పెట్టుకోను అని జానకి చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా రఘురాం వింటూ మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తూ ఉంటాడు. తర్వాత పార్వతి గ్యాస్ స్టవ్ మీద ఒక కడ్డీని వేడి వేడి చేసి క్లాత్తో పట్టుకొని ఆద్య చేతికి ఇస్తుంది. ఇదేంట్రా కాల్చిన కడ్డీని పట్టుకు వస్తున్నారు అని ప్రభాస్ శ్రీకాంత్ ఇద్దరు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటారు. వెంటనే ఆద్య, రేయ్ నిజం చెప్తారా లేకుంటే ఈ కడ్డీతో మీ కళ్ళని పొడి చేయమంటారా, నిజం చెప్పండిరా నిజం చెప్పండి అని నిలదీస్తూ ఉంటే, రేయ్ అనవసరంగా కళ్ళెందుకు పోగొట్టుకుంటారా, నిజం చెప్పేయండిరా, ఆ అమ్మాయి అన్నంత పని చేస్తుంది అని వెంకట్రావు అంటే, వసే పద్మ నీ మొగుడిని నోరు మూసుకోమని చెప్పవే, ఇప్పటికే లేనిపోనివన్నీ మా మెడకి చుట్టుకున్నాయి, ఇప్పుడు ఏదేదైనా చేసిందంటే అది కూడా మన మెడకే చుట్టుకుంటుంది అని బామ్మ అంటే, చూడండి అలాంటిదేమీ జరగదు, ఇప్పటికే మేము చెయ్యని వాటికి ఎన్నిటికో మేము మాటలు పడవలసి వస్తుంది, మేము పెద్దమ్మ మీకందరికీ దూరమైపోయాము, ఈరోజు తాడో పేడో నేను తేల్చుకోవాల్సిందే, నిజం చెప్తారా లేకపోతే కాల్ చేయమంటారా, ఇప్పుడు మీ కళ్ళని కాల్చేసి ఆ నేరాన్ని నాపై వేసుకుంటాను అని ఆద్య వాళ్ళ దగ్గరికి కడ్డీని పెడుతూ బెదిరిస్తూ ఉంటుంది. ఆద్య ఇక చాలా దగ్గరగా పెట్టి బెదిరిస్తూ ఉండడంతో చెప్తాను చెప్తాను అంటూ మీ ఇంటిని చీల్చడానికి, మీలో మీకు గొడవలు పెట్టడానికి మేమే పెట్టెలో ఉన్న పార్వతి గారిని తీసుకువెళ్ళి నదిలో పడేశాం అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. అయితే ప్రవళిక పేరు చెప్పడు. అమ్మయ్య అని ప్రవళిక రిలాక్స్ అవుతూ ఉంటే వీళ్ళే చేశారు అని తెలియడంతో అప్పుడే రఘురామ్ అక్కడికి వచ్చి మొత్తం వినేసి చాలా కోపంగా వీళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఎంత పని చేశారా, ఇది మీ పనా అంటూ రఘురామ్ ఇక వాళ్ళిద్దరినీ కొడుతూ కొడుతూ ఉంటాడు. ప్రభాస్ని కుమ్మేసి కుమ్మేసి కింద పడేసి కొడుతూ ఉంటే వెంటనే అక్కడున్న గుణపం తీసుకుని పడవడానికి రఘురామ్ ఎత్తుతూ ఉంటే శ్రీకాంత్ని కూడా శ్రీను కింద పడేస్తాడు.
ఇంత చేసిన మిమ్మల్ని ప్రాణాలతో అస్సలు వదిలిపెట్టనురా అని రఘురాం వాళ్ళ ప్రాణాలు తీస్తూ ఒక్క క్షణం ఆగిపోతాడు. జానకిని గుర్తు చేసుకుంటూ కుప్పకూలిపోతాడు. నేను నా చేతులతో జానకి పసుపు కుంకాలని తీసేసి వచ్చాను. నాకు ఏ పాపం తెలియదండి అని ఎంత చెప్తున్నా కూడా నేను అపార్థం చేసుకున్నాను. అయ్యో దేవుడా, నా చేత ఎంత పెద్ద తప్పు చేయించావు అని రఘురాం ఏడుస్తూ కుప్పకూలిపోతాడు. తరువాత జానకి ఇంట్లో పనిచేయడానికి వచ్చిన పనివాళ్ళు రఘురాం గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. రఘురాం గారిని ఈ ఊరంతా కూడా రాముడు రాముడు అనుకుంటారు. కానీ నిన్న ఆయన చేసింది చూశారు కదా, అసలు ఆయన మంచివాడే కాదు, ఆయనేంటి రాముడు అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే జానకి అక్కడికి వచ్చి మొత్తం వింటూ ఉంటుంది. అంతకంటే ముందుగా రామ వినేసి వాళ్ళ దగ్గరికి రాబోతూ ఉంటే రామ కంటే ముందుగా జానకి అక్కడికి వచ్చి, ఏంటి మీరు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? నీ భర్త ఎప్పుడైనా తాగకుండా ఉన్నాడా? నీ భర్త ఎప్పుడైనా నిన్ను కొట్టకుండా ఉన్నాడా? నా భర్త రాముడు. నా భర్త ఎటువంటి వాడో నాకు చాలా బాగా తెలుసు. కాబట్టి నా భర్త గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలియదు, వెళ్ళండి అని తిట్టి పంపించేస్తుంది. అమ్మ, ఇంత జరిగినా నాన్నని నువ్వు అర్థం చేసుకున్నావు చూడు, మీరిద్దరూ చాలా సంతోషంగా ఉండాలమ్మా అని రామ చెప్తూ ఉంటే అవునత్తయ్య అని శౌర్య కూడా చెప్తూ ఉంటాడు.